అందరికీ నమస్కారం నేను మీ కిరాక్పిణి రీసెంట్గా ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ప్రజల నోట కూడా ఒక ఒక లెటర్ అంటే ఒక నోట్లో రాసినటువంటి లెటర్ కూడా వైరల్ అవుతుంది ట్రెండ్ అవుతుంది అదేంటి అంటే కిరా ఆర్పిన్ లేపేస్తాం అంటే నన్ను లేపేస్తాం అని చెప్పేసి ఒక నోట్ కూడా రిలీజ్ అయింది అది రామ్ రెడ్డి ఎడోండి రామ్ రెడ్డి మానుకొండ ఇక్కడ ఫోటో ఎవరు తెలుసు కదా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు ఆకలి కోసం అంటే ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి డొక్క సీతమ్మగారు ఫోటో అనుకున్నారు ఇదిగో ఈవిడ మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించిన చూడు అట్టదెడ్డంగా అన్నదమ్ముల సాక్షిగా నగరి శాసనసభ్యురాలు ఆవిడ ఏడు చూడండి రామరెడ్డి మానకొండ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకి గాని చంపేస్తాం ఒక భోగి మట్ట జుమ్ ఇది జరగకపోతే అది ఆరు నెలల ముప్పై ఆరు మంది సూసైడ్ నోట్ రాసి చనిపోతాయి ఇట్లా మగాడి తాలూకా ఏడు చూడండి ఇది ఒరిజినల్ నోట్ అనమాట ప్రభుత్వం భూకి కింద గోటా లేదు వచ్చిన ఆరు నెలలో నేలలో ఏంది నెలలో కదా అంటే మనకేం అర్థం కావట్లే కిరాక చంపేస్తే ఇది జరగకపోతే అదే ఆరు నెలలో ముప్పై ఆరు మంది సూసైడ్ సూసైడ్ దీర్ఘం లేదు దానికి నోటు రాసి చనిపోతే ఇట్లు మగాడి తాలూకా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో లేపేస్తారంట లేదంటే ముప్పై ఆరు మంది సూసైడ్ నోట్ రాసుకొని చనిపోతారంట నాకు ముందు అది పక్కన పెట్టింది ఈ లెటర్ సజీ రోడ్డు బతుకుంటాడా మీరు చదువుకున్నారా చదువుకున్న దద్దం వల్ల నాకు అర్థం కావడం వల్ల నన్ను చంపడం కాదు ఫస్ట్ మీరు చదువుకోండి వైఎస్ఆర్సీపీలో చదువుకున్న వాళ్ళు ఎవరూ లేరా మీరైనా ఈ లెటర్ చూసి ఏందిరా ఆర్పీ చంపడం తర్వాత సంగతి చదువుకోను కదా ఈ లెటర్ రాయాలని ఎవరైనా చెప్పాలి కదా ఆర్పి కానీ ఆరు నెలల్లో లేపేస్తాం అంటున్నారు అధికారం వచ్చేది ఎందుకు సంక్షేమ పథకాలు ఇస్తాం మంచి స్కూళ్ళు కట్టిస్తాం న్యాయం చేస్తాం మహిళలకి మంచి సంరక్షణ స్థితిని తీసుకొస్తాం అని చెప్తారు కానీ ఆర్పి కానీ లేపేస్తాం అని చెప్పడం అనేది పెద్ద విషయం వీళ్ళ దృష్టిలో అన్నమాట అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ ఆరు నెలల్లో లేపేస్తాం అంటున్నారు మీరు లేపలేరు అంటున్నారు ఎందుకంటే మీరు జీవితంలో ఎప్పటికీ కూడా అధికారంలోకి రాలేరు నేను జీవితాంతో టైం పీరియడ్ ఇస్తాను జగన్మోహన్ రెడ్డి జీవితంలో తన జెండాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి జెండాని పాతలేడు అంటే ఎంత ఎంత దరిద్రులు అంటే ఒక మనిషిని అధికారంలోకి వస్తే లేపేస్తాం అనే మాట అనడానికి ఎంత దౌర్భాగ్య స్థితి ఉండాలి ఆర్బీఐ ఎంతకు చేశాడు జగన్మోహన్ రెడ్డిని మొదటి నుంచి ప్రశ్నిస్తున్నాను ఎదిరిస్తున్నాను నేను క్వశ్చన్ చేస్తూనే ఉన్నాను ఆ మాత్రం దానికే మీరు చంపేస్తారా నన్ను ఎక్కడ ఆరు నెలల్లో చంపేస్తారంట లేదంటే ముప్పై ఆరు మంది సూసైడ్ నోట్ రాసుకుంటారంట ఇప్పుడు చెప్తుండా సూసైడ్ నోట్ ఈ రోజు నుంచే రాసుకోండి ఎందుకంటే మీరు నన్ను చంపలేరు ఎందుకంటే అధికారంలోకి వస్తే చంపుడు కాబట్టి మీరు జీవితంలో ఎప్పటికీ కూడా అధికారులకు రాలేరు మీరు రాసేటువంటి ఈ నోట్లకి కిరాకార్పి భయపడడు ఆర్పీని లేపేస్తాం లేకపోతే ఇంకొకరిని తోసేస్తాం ఇంకొకరి మీద ఎక్కేస్తాం రాష్ట్రాన్ని నీరు గార్చేస్తాం అంటే ప్రజలు ఇలాంటి డైలాగులు సినిమా హాల్లో ఉంటే చప్పట్లో కొడతారు నిజ జీవితంలో ఉంటే శాసనసభకి ఎవరిని రానివ్వరు కూడా ఇలానే కదా తన అక్కని ఎవరో దూషిస్తున్నారు చెప్పి వాళ్ళనిపై ప్రశ్నిస్తే అమర్నాథ్ గోవిడ్ చంపేశారు అందుకే కదా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఇంటికి వచ్చేసాం అదేవిధంగా ఎమ్మెల్సీ తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని లేపేస్తేనే కదా డోర్ డెలివరీ చేసేస్తేనే కదా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ బయటికి పంపించేశారు తోటా చంద్రయ్య గారిని లేపేస్తేనే కదా మళ్ళీ బయటికి పంపించేశారు ఒకటా రెండు ఇలాంటి కొన్ని వందల హత్యలు చేయడం వల్లే కదా మనం రెండు వేల ఇరవై నాలుగులో చప్పట్లు కొట్టుకుంటూ ఇంట్లో చక్కర్లు కొట్టుకుంటూ ఉండం మనం ఇంకా మారలా మన పద్ధతి మారలా అంటే రాష్ట్రంలో రాజకీయం రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావాల్సింది ఆర్పీలు లేపించడానిక ఆడపిల్లలకి సంరక్షణ ఇవ్వడానికా ఆర్పీలు లేపించడానిక అంటే మీకు ఎప్పటికీ కూడా మీ బుద్ధి అనేది మారలేదు మీరు జీవితంలో ఎప్పటికీ మారరు ఇక్కడ చూడండి ఇట్లు మగాడి తాలూకా అంటున్నాడు నాకు తెలిసి మగాడి తాలూకా అంటే కొంపదీసి కన్న తల్లి మీద కేసు పెట్టాడు ఆమగాడు తాలూకాన సొంత చెల్లిని దుర్భాషలాడించాడు ఆమగాడు తాలూకాన బాబాయిని పైకి పంపాడు ఆమగాడు తాలూకాన కన్న తండ్రిని పేపర్లో టీవీల్లో ఆఖరికి పార్టీ జెండాలో లేకుండా చేశాడు ఆమగాడు తాలూకాన ప్రశ్నిస్తే పాతేస్తాడు ఎదిరిస్తే వేసేస్తాడు ఆమగాడు తాలూకాన అసెంబ్లీలో పట్టుమని పదకొండు నిమిషాలు నిలబడలేడు ఈ భూమి మీద బూతుల సామ్రాజ్యం స్థాపించాడు ఆమగాడు తాలూకాన మనిషి పోయి బాధలో ఉంటే షిక్కటి దర్శనం దర్శనమిస్తాడు ఆమగాడు తాలూకాన లక్షల కోట్లు అప్పు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఆమగాడు తాలూకాన ప్రపంచంలో నలుదిక్కుల ప్యాలసులు కట్టుకున్నాడు ఆమగాడు తాలూకాన ఏడు వందల ఎనభై కోట్ల రూపాయల ప్రజల సొమ్ముతో ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నాడు ఆ మగాడు తాలూకానా ఎవడ మగాడు ఎవడది మగతనం ఏది ఆ మగాడు తాలూకా తీసేంటో చెప్పు నీకు దమ్ముంటే ఆ మగాడు పేరు రాయి నీకు దమ్ముంటే ఇక్కడ ఈవిడు ఫోటో పెట్టుకోవడం కాదు ఎవడైతే సవాల్ ఇచ్చినాడో వాడు ఫోటో పెట్టుకోండి ఇది మీ మగాడు తాలూకు లక్షణాలు అవలక్షణాలు మీరు మగాడు తాలూకానా ఇప్పుడు చెప్పారు కదా ఎలాంటి లక్షణాలు మీ మగాడుకున్నాయో నేను నిజమైన మగాడు తాలూకా ఆ మగాడు ఎవరో చూడాలనుకుంటున్నారా చూడండి చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేను ఈ మగాడి తాలూకా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం జింక పిల్లలా పరిగెడుతున్నాడే నేను ఈ మగాడు తాలూకా విలువలు విశ్వసనీయతో కూడినటువంటి రాజకీయం చేయాలంటూ ఉంటాడే నేను ఈ మగాడు తాలూకా అలిపిరి గడ్డలలో ఎగిరిపడ్డా కళ్ళలో ఏమాత్రం భయం లేకుండా బయటకు వచ్చి పదార్థం రాజకీయం చేద్దామని తొడగొట్టి నిలబడ్డాడే నేను ఈ మగాడి తాలూకా అసెంబ్లీలో ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉండగా ఇరవై రెండు మందిని సస్పెండ్ చేసిన ఒక్కడు ఒకే ఒక్కడు అదరక బెదరక సూటిగా ప్రశ్నించి జగన్మోహన్ రెడ్డిని బో నేను ఈ మగాడి తాలూకా మల్ల పొదల్లో చిక్కుకున్న ప్రాంతాన్ని సైబరాబాద్గా డెవలప్ చేసి కొన్ని కోట్ల మందికి జీవనాధారంగా నిలబడ్డా నేను ఈ మగాడి తాలూకా ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుతూ నువ్వు చేసిన తప్పు ఒడ్డీలు కడుతున్నాడే నేను ఈ మగాడి తాలూకా నిజంగా నేను పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వాలి అనుకుంటే మరో తోట చంద్రైన గుర్తు పెట్టుకో నా పేరు ఆర్పి నా పార్టీ టీడీపీ జై ఎన్టీఆర్ జై సిబిఎన్ జై నారా లోకేష్